Sambasivarao. Right, డిబేట్లోకి వెళ్దాం. చందు గారు, సో మొత్తానికి సమస్య ఎక్కడున్నా ఉప ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తే ఆ సమస్య పరిష్కారం అవుతుంది అనేటువంటి అభిప్రాయం ఆంధ్రప్రదేశ్లో అన్ని వర్గాల్లో, ముఖ్యంగా ట్యాక్సీ డ్రైవర్లు సైతం కూడా వెళ్ళి వారి సమస్యను వివరించి సో ఒక భరోసానైతే పొందారు.
చెప్పండి బ్రహ్మనాయుడు గారు.
ఇప్పుడు అదే మనం ఇప్పటి వరకు కూడా లైవ్ చూసాం.
డెఫినెట్గా అంటే ఆయన ఇప్పుడు చూస్తే తేజస్విని అనే అమ్మాయి తొమ్మిది నెలల క్రితం గత ప్రభుత్వంలో అదృశ్యం అయిపోతే తొమ్మిది రోజుల్లో సాల్వ్ చేశాడు, ఎక్కడో జమ్మూలో ఉన్న అమ్మాయి. అంటే చిత్తశుద్ధి ఉండాలి. సమస్య అంటే సమస్యని సాల్వ్ చేయాలి, ప్రజల కోసమే మనం కస్టోడియన్, ప్రజలను కాపాడుకోవాలనే ఆలోచన ఆయనకు మొదటి నుంచి ఉన్నది. కాబట్టి ఈ రోజున Telangana నుంచి దాదాపు నూట యాభై మంది వెళ్ళి అక్కడ ఆయన కోసం మొరపెట్టుకున్నారంటే డెఫినెట్గా భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు సీఎం గారు అమెరికా పర్యటనలో ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు వాళ్ళంతా బాగా సన్నిహితులు, స్నేహితులు కాబట్టి ఈ ఇచ్చిపుచ్చుకునే దారిన ఉభయ రాష్ట్రాలు ఒక్కటే అన్నదమ్ముల్లాగా ఉండాలనే ఆలోచన ఆయన చెప్పాడు.
అవును,
సమస్య ఇమీడియట్ గా అది సాల్వ్ చేసే ఇది pawankalyan గారి దగ్గర ఉంటుంది. ఆ హోదాలో డెఫినెట్ గా సాల్వ్ చేస్తారు కూడా, అది డౌటే లేదు. ఇకపోతే మీరు తీసుకున్న టాపిక్ లో ఇందాక మనం మాట్లాడుకున్నది ఏదేమైనా కానీ ఇది this is the right time. పదవుల కోసం ఇన్నాళ్ళు పార్టీని కనిపెట్టుకున్న janasena కార్యకర్తలు కావచ్చు, బీజేపీ కావచ్చు, tdp కావచ్చు, ముగ్గురు కూడా న్యాయం చేయాల్సిన అవసరం ఉన్నది.
ఎస్,
మంచి మ్యాండేటరీ ఇచ్చారు, ninety three percent strike rate. Janasena అయితే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఉంది కాబట్టి ఆ పార్టీని భుజాల మీద మోసిన వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు తనకి ఒక పదవులు వస్తాయని. కేబినెట్ హోదా కొన్ని పదవులు ఉంటాయి, మిగతా ఏ పదవులు ఉంటాయి, అన్ని శాఖల్లో కూడా పదవులకి గత ప్రభుత్వం ఆల్రెడీ మా మాజీ అయిపోయింది, వాళ్ళు ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయారు. ఇప్పుడు ఆ విధంగా పార్టీని కనిపెట్టుకొని ఉన్న ఈ రోజున ఈ జనసేనకి మీరు చెప్పినట్టుగా వాళ్ళందరికీ సముచిత స్థానం కల్పించాల్సిన బాధ్యత chandrababu నాయుడు గారికి ఉంటుంది, ముఖ్యంగా ముఖ్యమంత్రిగా.
రైట్. మళ్ళీ వస్తాం చందు గారు మీ దగ్గరికి. మనతోటి ఆకుల రామకృష్ణ గారు ఉన్నారు, telugudesam పార్టీ సీనియర్ నాయకులు. రామకృష్ణ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ సార్, నమస్కారం
సో మొత్తానికి నామినేటెడ్ పదవుల కోలాహలం ఇటు జనసేనలో ఏ విధంగా పదవుల కోసం ఆశిస్తున్న పరిస్థితి కార్యకర్త ఉందో తెలుగుదేశంలో కూడా అదే విధంగా ఉంది. సో మొత్తానికి ఏ నిష్పత్తిని బేస్ చేసుకొని పదవులు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందని మనం అనుకోవచ్చు రామకృష్ణ గారు?
సార్. Good evening sir. అందరూ డిబేట్లో పాల్గొన్న అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈ ఈ సందర్భంగా అధికారంలోకి వచ్చిన తర్వాత క్యాబినెట్ కూర్పు అయింది. క్యాబినెట్ కూర్పు అయిన తర్వాత రాష్ట్ర పరిస్థితులు మీరు చూసే ఉంటారు. రాష్ట్ర పరిస్థితులన్నీ కూడా ఏ రకంగా ఉన్నాయన్నది గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వారందరూ కూడా శ్వేతపత్రాల రూపంలో రాష్ట్ర పరిస్థితి అంతా కూడా తేటతెల్లం చేస్తూ ఉన్నారు. రాష్ట్ర యొక్క విధానాలన్నీ కూడా ఒక పక్కన చెబుతూనే రాష్ట్ర పరిస్థితి చెప్తా ఉన్నారు. ఇక మూడో అంశంగా ఈ నామినేట్ పదవులు కూర్పు అనేది మొదలు పెట్టాలని చెప్పేసి కూడా, ఎందుకంటే అది మీ అందరికీ తెలియంది కాదు. ఎంతో మంది ఆశావాహులు ఉంటారు, కష్టపడిన వాళ్ళు ఉన్నారు, పార్టీల కోసం ఆయా పార్టీల కోసం కష్టపడిన వ్యక్తులు, జైలుకి వెళ్ళిన వారు అనేక మంది ఉన్నారు. వారందరినీ కూడా తగు ప్రాధాన్యతగా వారిని కూర్పు చేయవలసినటువంటి బాధ్యత ఆయా పార్టీ అధినేతల మీద ఉంటుంది. ప్రత్యేకించి కూటమి సారథ్యం వస్తున్నటువంటి chandrababu నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు, వీరిద్దరూ బాధ్యతగా ఎక్కువ తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. అదే కాకుండా కేంద్రంలో కూడా కేంద్రం ఈ ఈ కూటమి ఆధారంగానే కేంద్రం కూడా ఆ ఆధారపడి ఉన్నదన్న విషయాన్ని కూడా మనం పరిగణలో తీసుకోవాల్సిన సందర్భం కూడా ఇక్కడ వస్తూ ఉంది. ఎందుకంటే మన రాష్ట్రం ఇచ్చినటువంటి ఈ అపూర్వమైన మెజారిటీ వల్ల కేంద్రం కూడా ఇవాళ అధికారంలోకి వచ్చే అన్న విషయాన్ని మనం పరిగణలో తీసుకుంటే అక్కడ కూడా తగు ప్రాధాన్యత కూడా ఇక్కడ ఎట్లాగైతే మనం ఎంతమంది ఎలా సాటిస్ఫై చేయగలుగుతున్నామో, ఇంకా అక్కడ కూడా కొంతమందిని అంటే నేషనల్ లెవెల్లో కూడా కొంతమంది ఆయా సందర్భాలను బట్టి ఆ తగిన నిష్ణాతులు కూడా అక్కడ కూడా కొంతమందిని మనం ఫుల్ఫిల్ చేయగలిగితే ఈ చాలా మందిని మనం వారిని వారి తగు ప్రాధాన్యత ఇచ్చిన వాళ్ళు అవుతాం.
అవును
ఎందుకంటే రాష్ట్ర పరిస్థితి మాత్రం ఒకసారి దృష్టిలో పెట్టుకోవాలి ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఇది ప్రజల యొక్క తీర్పు చాలా అపూర్వమైన తీర్పు, ఇది ఇది మనం ఊహించని తీర్పు నిజంగా. అరుణ్ pawankalyan గారు అన్నారు, chandrababu నాయుడు గారు అన్నారు, ప్రధానమంత్రి మోడీ గారు కూడా చెప్పారు. వీరి యొక్క మాటలు ఆ ఆ యొక్క విధానాలను బట్టి ఆకర్షితమై అపూర్వమైన, ఇందాక చెప్పినట్టుగా చందు గారు చెప్పినట్టుగా అపూర్వ ninety ninety eight percent ninety nine percent వరకు వేయడం వేయడం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా telugudesam పార్టీ అయితే నలభై ఐదు పాయింట్ ఆరు పర్సెంట్ వారికి మరి రావడం జరిగింది. ఈ ఇదే సందర్భంలో అట్లాగే janasena పార్టీ వారికి ఏమో eight point five three percent, B J P two point eight three percent, టోటల్గా fifty six point nine six percent వరకు వాళ్ళకి మన ఓట్లు సాధించడం జరిగింది. ఇక్కడ ఒక వైసీపీ వారిది thirty nine point thirty seven percent, single digit గా చూసుకున్నా కూడా Telugudesam forty five point six zero ఉంటే ఈ Y C P thirty nine point thirty seven percent ఉంది. అంటే సింగిల్ గా కూడా వైసీపీ తెలుగుదేశాన్ని కూడా దాటలేకపోయింది. ఇవన్నీ పరిగణలో తీసుకున్నప్పుడు వైసీపీ మీద ఏ రకమైనటువంటి వారి పరిపాలన, ఆ ప్రజల యొక్క ఆ అరా ప్రజల యొక్క అభీష్టం ఏ రకంగా ఉందనేది వైసీపీ వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇంకెంతకు మించింది ఏం లేదు. ప్రజాస్వామ్యంలో ప్రజా తీర్పే ఫైనల్, ఎవరు ప్రజా తీర్పు ఫైనల్.
అవును
కాబట్టి వారి యొక్క పరిపాలనలో ఈ నామినేటెడ్ పదవులు ఏ రకంగా ఉన్నాయి, పరిపాలన ఏ రకంగా ఉన్నదనేది కూడా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి వారి మీద ఉంది. సరే, ప్రజల తీర్పు వచ్చారు కాబట్టి ఇక మనం ఈ telugudesam కానీ janasena కానీ బీజేపీలో ఉన్న కష్టపడిన వ్యక్తులు చాలా మంది మీకు తెలుసు.
అవును
ఈ కష్టపడిలో యాక్చువల్ అధికారం లేనప్పుడు ఊర పాపం వారు అందరూ జైలుకి వెళ్తూ ఉంటారు, అనేక ఉద్యమాలు చేస్తారు, రోడ్డు మీద పడుతూ ఉంటారు, పార్టీ కోసం నిరంతరం ఆర్థికంగా కూడా ఖర్చు పెట్టి తిరుగుతూ ఉంటారు. కానీ కొంతమంది ఉంటారు వెదర్ కాక్స్ అని, అమెరికాలో మాట చెప్తుంటారు, వెదర్ కాక్స్ అంటారు. అంటే వాతావరణం ఎటుంటుందో చూసుకుంటారు వాళ్ళు.
ఆ వాతావరణం చూసుకుని ఆ ఆ సరిగ్గా ఆరు మాసాలు సంవత్సరం ముందు దూకుతూ ఉంటారు.
అవును,
ఈ ఈ సంవత్సరం ముందు దూకేసి వచ్చేసి ముందు ఫ్రంట్ రోలో ఉంటారు. పాపం వీళ్ళు కష్టపడిన వాళ్ళంతా కూడా వాళ్ళు ఎప్పుడు
వీళ్ళు బ్యాక్కి వెళ్ళిపోతారు వీళ్ళు.
వాళ్ళు మేము కష్టపడతాం, వాళ్ళు ఎప్పుడు
అవకా రామకృష్ణ గారు అవ అవకాశవాదులు అంటారా?
అవును
వారు కష్టపడిన వాళ్ళు ఎప్పుడు పాపం వెనకాల ఉంటారు. వాళ్ళు ఎప్పుడు వాళ్ళు మేము ఎలా కష్టపడుతున్నాం కదా పార్టీ కోసం, వారికి వేరే ఉద్దేశం ఉండదు. కానీ ఈ నేను చెప్పిన ఈ వెదర్ కాక్స్ అన్న వారు చూసారు, వీరు వారు అప్పుడు దాకా అనిపించి ఉన్నటువంటి వ్యక్తులు, ఆర్థికంగా బాగా లాభం పొందిన వ్యక్తులు, పాపం ఆయా పార్టీల్లో కష్టపడిన వాళ్ళకంటే ముందు నుంచి ఉంటారు. నిన్నటిదాకా వాళ్ళు అధికారం అనిపించారు కాబట్టి ఇది మాత్రం చాలా అధినేతలు బాగా అబ్జర్వ్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎవరు కష్టపడ్డారు, ఎవరు మనకి ఈ పార్టీ కోసం శ్రమ పడ్డారు, ఎవరికి ఏ పదవి ఇస్తే a right man a right decision అయితే రైట్ పోస్ట్ అన్నట్టుగా ఏ ఏ వ్యక్తిని ఎక్కడ ఎవరిని ఎలా పరచాలనేది. ఎందుకంటే నామినేటెడ్ పోస్ట్ ఇవ్వడం వల్ల గౌరవం వస్తుంది, పార్టీకి గౌరవం వస్తుంది.
అవును అవును
ఈ పోస్ట్ అక్కడ వారికి ఏదైతే అప్పచెప్పారో దానివల్ల ప్రజలకు కూడా తమ ఫలితాలు వచ్చేలాగా వారి సామర్థ్యం కూడా ఉండాలి. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఆయా పార్టీల అధినేతల మీద ఉంటుంది. నాకైతే నమ్మకం ఉంది, ఎందుకంటే chandrababu నాయుడు గారు మంచి విజన్ ఉన్న వ్యక్తి. ఆ ఆ విజన్ అనేది మనం అందరూ చూస్తూ ఉన్నాం, ఎంత స్పీడ్గా పరిగెడుతున్నారు, ఏ రకంగా రాష్ట్రాన్ని ఏ రంగాల్లో ఎలా పరిగెట్టాలన్నది ఆ అవగాహన ఉన్న వ్యక్తి, అనుభవం ఉంది, బాగా అనుభవం ఉన్నటువంటి ఒక బ్రాండు. ఇక pawankalyan గారి గురించి మనకు తెలియంది కాదు, నిజాయితీ, నిక్కర్తనం, ఏదైనా సరే సమస్య వచ్చినట్టు చూశారు కదా, ఇందాకే చూసాం.
అవును
సమస్య అర్ధరాత్రి లేదు, అపరాత్రి లేదు, ఏ ఏ టైం అయినా కూడా స్పందించే గుణం మన pawankalyan గారికి ఉంది.
అవును.
కాబట్టి ఈ ఇద్దరు ప్లస్ మోడీ గారు దేశాన్ని వికసిత్ భారత్ గా ముందుకు తీసుకెళ్లాలని వారి యొక్క ఆలోచన, ఇవన్నీ కూడా మేము చెప్పాలంటే చాలా మంచి సమయంలో ఆంధ్రప్రదేశ్కి ఈ రకమైనటువంటి వాతావరణం రావడం అనేది ప్రజల యొక్క అదృష్టం. ఇది పార్టీల అదృష్టం అని నేను భావించను, ప్రజల అదృష్టం. ఎందుకంటే గతంలో జరిగిన నష్టాన్ని, ఒక ఆంధ్రప్రదేశ్ విభజిత రాష్ట్రం, ఇది బాధపడిన రాష్ట్రం, అనేక అంశాల్లో వెనుకబడిన రాష్ట్రం. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే మంచి బ్రాండ్ ఉన్నటువంటి రాష్ట్రం విడిపోయింది, అనేక ఇబ్బందులు ఉన్నాయి. సో అది వేరే టాపిక్ కాబట్టి అవన్నీ సరి చేసుకునే అవకాశం అటు కేంద్రంలోను ఇటు రాష్ట్రంలోను సరైన నాయకులు, ఒక విజన్, ఒక కష్టపడే తత్వం, ఒక నిక్కర్చుండే తత్వం అటు కేంద్ర మోడీ గారు, వీరి ముగ్గురు సారథ్యంలో రాష్ట్రానికి న్యాయం జరుగుతుందని ఒక ఆలోచన నాకుంది వ్యక్తిగతంగా.
రైట్. రా రామకృష్ణ గారు, సరే రాష్ట్రానికి న్యాయం జరిగితే అంశం కాసేపు పక్కన పెడితే, ఆకుల రామకృష్ణ గారు ఆనాటి కిర్లంపూడి ఉద్యమంలో కీలక నేత ముద్రగడ పద్మనాభం గారికి ఒక రకంగా చెప్పాలంటే కుడిభుజం లాంటి వ్యక్తి మీరు. రెండు వేల పంతొమ్మిది ముందే తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. దాదాపు మీరు ఆరు సంవత్సరాల పాటు tdp కి మీరు సేవలు చేసిన పరిస్థితి ఉంది.
అవును
సో మరి మిమ్మల్ని మంచి నామినేటెడ్ పదవిలో చూడాలనుకునేటువంటి వేలాది మంది, లక్షలాది మంది అభిమానులు ఉన్నారు. మరి ఈసారి వారి వారి యొక్క ఆకాంక్ష నెరవేరుతుందని అనుకోవచ్చా?
సార్, అది మీకు తెలియంది కాదు. ఆ కిర్లంపూడి ఉద్యమాల్లో పూర్తి బాధ్యత వహించి ఆ రోజున పోరాటాలు చేయడం జరిగింది. కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల వారి యొక్క వంద సంవత్సరాల ఆకాంక్ష నెరవేరడం కోసం మేము అందరూ పోరాటాలు చేశాం. ఆ పోరాటాలు chandrababu నాయుడు గారు కూడా ఒక కార్పొరేషన్, ఒక విదేశీ విద్య అవనండి, ఒక రుణాలు అవనండి, ఒక మేనిఫెస్టోలు పెట్టడం అవనండి, ఒక ఆ ఏటా వెయ్యి కోట్ల బడ్జెట్లో పెట్టడం అవనండి, ఈడబ్ల్యూఎస్ లో ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ అవనండి, ఇది అనేక కార్యక్రమాలు ఆ రోజున ఉద్యమ పరంగా మేము సాధించడం జరిగింది. దానికి అనుగుణంగానే నేను ఆ రోజున నన్ను ఎంతో మంది తిట్టారు, తెలుగుదేశంలో పార్టీలో నువ్వు వెళ్తున్నావు, నిన్నటిదాకా తెలుగుదేశాన్ని విమర్శించావు, నువ్వు తెలుగుదేశానికి ఏ రకంగా వెళ్తున్నావు, నువ్వు కాపు ద్రోహి, అమ్ముడైపోయావు, మూడు కోట్లకు అమ్ముడైపోయావు, నా ఫోటోలు కూడా పెట్టి దండలు కూడా వేసేసారు. నిజంగా చెప్పాలంటే ఒకసారి ఆ రోజున రెండు వేల పంతొమ్మిదిలో నేను తెలుగుదేశానికి మద్దతు ఇస్తుంటే మీరు కులద్రోహి అని చెప్పేసి నన్ను ఎన్ని రకాల తిట్టాలో అన్ని తిట్టేశారు, పిండాలు శార్థాలు కూడా పెట్టేశారు. కానీ నేను ఒకటే ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్పిన అదే స్టేట్మెంట్ ఆ రోజున ఉంది. ఆ రోజు జాయిన్ అయినప్పుడు అదే స్టేట్మెంట్, ఇప్పుడు అదే స్టేట్మెంట్. ఎందుకంటే చేసే వ్యక్తిని మనం ఎప్పుడు సపోర్ట్ చేయాలి, పని చేసే వ్యక్తిని సపోర్ట్ చేయాలి.
అవును. సో మరి మీ త్యాగం గుర్తుందా?
ఆ రోజున
మీ త్యాగము తెలుగుదేశం పార్టీ గుర్తు గుర్తుందని అనుకోవచ్చా? ఎందుకంటే మీలాంటి వాళ్ళు చాలామంది అప్పట్లో tdp తీర్థం పుచ్చుకున్నారు, ఆ తర్వాత అదేవిధంగా జనసేనలో చాలామంది త్యాగం చేశారు. మరి త్యాగాలన్నీ గుర్తుపెట్టుకొని మరి అందరినీ అకామిడేట్ చేసే పరిస్థితులు ఉంటాయని అనుకోవచ్చా రామకృష్ణ గారి నామినేటెడ్ పదవుల్లో?
అది నాకైతే గుర్తు పెట్టుకుంటారనే ఒక నమ్మకం ఉంటుంది. సరే, ఏది ఏమైనా ఆ త్యాగాన్ని వారు గుర్తు పెట్టుకుంటారని నమ్మకం ఉంది. లేదా అయినా మేము ఆ రోజుని పోరాటాలు చేసిన వ్యక్తులు తొంభై నాలుగు నుంచి చేస్తున్నాం. రెండు వేల పంతొమ్మిదే కాదండి, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తొంభై నాలుగు నుంచి మేము చేస్తున్నాం. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆ రోజు విజయభాస్కర్ రెడ్డి గారి మీద కూడా ఇదే రకంగా ఆనాటి ముఖ్యమంత్రి మీద కూడా సుదీర్ఘ పోరాటం చేసేవాడి. ఆ రోజున కూడా జీవో నెంబర్ ముప్పై సాధించడం కోసం కిర్లంపూడి నుంచి ఆ తిరుపతి వరకు కూడా సైకిల్ యాత్రలు, రాస్తారోకులు, ధర్నాలు, జైలుకి వెళ్ళడం అన్ని చేసాం ఆ రోజున కూడా. కాబట్టి ఏ రోజు మేము పోరాటం పోరాటాలు చేసిన వ్యక్తులు గుర్తించుకోవాల్సిన బాధ్యత ఆయా పార్టీల మీద ఉంటుంది.
రైట్.
మా ఆశ మాది ఏంటంటే ఇంకా ఎక్కువ సేవ చేయడానికి అవకాశం ఉంటుంది అన్నది ఒక ఆలోచన ఉంటుంది. ఒక్క ఎక్కువ మనకి అధికారం, ప్రజాస్వామ్యంలో అధికారం వల్ల ఇంకా పది మందికి ఎక్కువగా ఉపకారం చేయడానికి
అవును అవును ప్రజల్లోకి బలంగా వెళ్ళాలంటే ఖచ్చితంగా ప్రజలకు సేవ చేయడానికి ఏదో ఒక కుర్చీ ఉండాలి. మరి ఆ కుర్చీ వస్తుందా లేదో చూద్దాం.
అది.
మరి మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి. మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రేగ లక్ష్మణరావు గారు ఉన్నారు.